ఏముందంట చూడండి, సమస్త కపటముతోను
సమస్త దుర్మార్గముతోను
సమస్త దుర్మార్గముతోను నిండినవాడా.
నిండినవాడా, అపవాది కుమారుడా,
ఏంతో నిండాడట?
సమస్త కపటముతోను దుర్మార్గముతోను.
ఆ ప్రియులారా, బాగా మనం గమనిస్తే సమస్తమైన కపటముతోను సమస్తమైన దుర్మార్గముతోను నిండినవాడా అపవాది కుమారుడా, సమస్త నీతికి విరో అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి విరోధి.
సమస్త నీతికి విరోధి, సమస్త నీతికి విరోధి.
ప్రియులరా, ఈ వ్యక్తి ఏంతో నిండిపో ప్రియులరా ఈ వ్యక్తి ఏంతో నిండిపోయాడట? సమస్తమైన కపటం, సమస్తమైన దుర్మార్గంతో నిండిపోయాడట. సమస్తమైన కపటం, సమస్తమైన దుర్మార్గంతో నిండిపోయాడట ఈ ఎలుమా అనేవాడు. ఏం పేరు అతని పేరు? గారెడివాడు. గారెడివాడును అబద్ధ ప్రవక్త అయిన బరియేసు అను ఒక యూదుడు కనపడుతున్నాడు. అతడు సమస్తమైన కపటంతో దుర్మార్గంతో నిండిపోయాడు అని అంటున్నాడు. అంటే ప్రియులరా, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి దేవుని దగ్గరకు రాకముందు దేవుని దగ్గరకు రాకముందు వేటితో నిండుకొని పోయి ఉంటాడని అంటే సమస్తమైన కపటం, దుర్మార్గంతో నిండుకొని పోతాం మనం కూడా. అందరిలో నింపేశాడు సాతాను వీటన్నిటిని. ఇంకొక వ్యక్తి, ఇంకొక కొంతమందిని చూద్దాం చూడండి. ఇంకా కొన్ని క్యారెక్టర్లు మనం గమనిస్తే వాళ్ళు కూడా ఈ వేటితో నిండుకొని పోయారు. ఒకసారి రోమాపత్రిక పౌలు గారు మాట్లాడుతూ రోమాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి. ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం గమనిస్తే,
అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను,
ఆ అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము,
దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై
వైరము అని ఇంకా ఇక్కడ చాలా కనపడ్డాయి మనకు. ఏమేం ఏమేమితో నిండుకొని పోయారట? ఆ దుర్నీతి చేత, తర్వాత ఇంకేమట?
దుర్నీతి చేత, దుష్టత్వము,
దుర్నీతి చేత, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను, మత్సరము, నరహత్య, కలహం, కపటం, వైరమును వాటితో నిండిన వారై నిండిన వారై అంటున్నాడు ప్రియులారా.
ఈర్ష్య, మత్సరము, నరహత్య, కలహము, కపటం, వైరము.
వైరమను, కలహము, కపటము, మత్సరము, ఈర్ష్య, దుష్టత్వము, దుర్నీతి, సమస్తమైన దుర్నీతి చేత వీటన్నిటితో మానవుని యొక్క హృదయం అన్నది నిండిపోయింది.
వీటన్నిటితో నింపబడ్డాం. సాతాను నింపేశాడు మనల్ని, వీటన్నిటితో నింపేశాడు. కనుక ప్రియులరా, ఇలా నింపబడి ఉన్న మనల్ని ఎప్పుడైతే యేసుక్రీస్తు సువార్త ద్వారా ఆయన సువార్త పిలుపు వినపడిందో, వినపడిన వెంటనే మనం ఏం చేశాము? ఆ పిలుపుకు లోబడి పాప క్షమాపణ పొంది మారు మనసు నిమిత్తం బాప్తిసం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడు. అప్పుడు మనలో ఉన్న ఈ కల్మషమంతా కూడా ఏమైపోతుందంటే ఖాళీ అయిపోతుంది ప్రియులారా. ఈ కల్మషమంతా కూడా ఖాళీ అయిపోతుంది, తొలగిపోతుంది. యేసుక్రీస్తు రక్తంలో మొత్తం శుభ్రం చేయబడి పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం, పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుతున్నాం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుతూ ఉన్నాం ప్రియులారా. ఇలా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందిన తర్వాత ఈ హృదయం ఖాళీ అయిపోయి ఉంటది కదా, లోపల ఉన్న కల్మషమంతా తొలగిపోయి ఉంటుంది కదా. తొలగిపోయిన తర్వాత ఆ తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే, ఇట్లే ఖాళీ ఉంటే కుదరదు, ఖాళీ ఉంటే కుదరదు. ఏం చేయాలి మళ్ళీ? ఖాళీ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? చాలా ప్రమాదం ఉంది. ఖాళీ ఉంటే చాలా ప్రమాదం ఉంది. ఖాళీ ఉంటే చాలా ప్రమాదం. ఖాళీ ఉండకుండా వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, దేవుని జ్ఞానంతో నింపుకోవడం ప్రారంభించాలి. ఎందుకంటే మనం గనక ఖాళీగా ఉంచుకున్నాం అనుకోండి, పరిశుద్ధాత్మను పొంది దే బాప్తిసం తీసుకొని ఆ సంఘ సహవాసంలో చేరి ఇక దేవుని వాక్యాన్ని ఇందులో నింపుకోకపోతే, ఇందులోనికి దేవుని వాక్యాన్ని, దేవుని జ్ఞానాన్ని నింపుకోకపోతే జరిగే ప్రమాదమే ప్రియమైన వాళ్ళారా ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఒక మాట బైబిల్లో నుంచే ఒకసారి బాగా ఒక ఇల్లు బాగా ఊడ్చి శుభ్రంగా అమర్చబడిందంట, దయ్యాన్ని ఎల్లగొట్టి బాగా శుభ్రంగా చేయబడిందంట. అలా చేసిన తర్వాత ఏం జరిగింది ఒకసారి మత్తయి సువార్తలోనికి వద్దాం చూడండి. అందరం కూడా ఆ మాట చూద్దాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయాన్ని తెరిచి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయాన్ని తెరిచి నలభై మూడవ వచనం నుండి కొన్ని మాటలు చూద్దాం చూడండి. నలభై మూడవ వచన భాగం నుండి కొన్ని మాటలు మనం జాగ్రత్తగా చూద్దాం. అపవిత్రాత్మ
ఒకని మనిషి ఒక మనిషి.
నిదానం నిదానం స్పష్టంగా కొంచెం
అపవిత్రాత్మ
అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత విశ్రాంతి వెతుకుచు
ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండును.
నీరు లేని చోట తిరుగుచుండును.
విశ్రాంతి దొరకనందున
విశ్రాంతి దొరకనందున
నేను వదిలి వచ్చిన నా ఇంటికి
నేను వదిలి వచ్చిన నా ఇంటికి
తిరిగి తిరిగి వెళ్ళుదును అనుకొని వచ్చి
తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట
ఆ ఇంట ఎవరునూ లేక ఊడ్చి అమర్చబడి అమర్చి ఇంటి చూసి
అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి
వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను
తనకంటే చెడ్డమైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును.
వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి
అది దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును.
అక్కడనే కాపురముండును.
ప్రియులరా, ఏం జరుగుతుందట బాగా గమనించారా? బాగా ఇల్లు శుభ్రం చేయబడింది. శుభ్రం చేయబడిన తర్వాత అమ బాగా శుభ్రంగా ఉన్నటువంటి దయ్యం వెళ్ళగొట్టబడినటువంటి ఆ ఇల్లు మరలా ఏమైపోయిందంటే ఇప్పుడు మరలా ఏం జరిగిందట బాగా మనం గమనిస్తే ప్రియమైన వారలారా, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరిలో చేత తిరుగుచు విశ్రాంతి దొరకనందున, ఒకసారి నేను వదిలి వెళ్ళొచ్చాను కదా నా పాత ఇల్లు, ఒకసారి నేను వదిలి వెళ్ళిపెట్టి వచ్చాను కదా, మళ్ళీ ఒకసారి అట్లా వెళ్ళొద్దాం, వెళ్ళి చూసొద్దాం అక్కడ ఎట్లుందో పొజిషన్ అని అక్కడికి వస్తే అక్కడ అంత బాగా శుభ్రంగా ఉంది, ఇంకా ఏం ఏమీ లేదనమాట, ఖాళీ ఉంది. ఏమి లోపల లేకపోయిన కారణం చేత, ఖాళీగా ఉన్న కారణం చేత ఏం జరిగిందట అని అంటే ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందని అంటారంటే, నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇంట ఎవరును లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును, అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. ప్రియులరా, ఖాళీగా ఉందనుకోండి, ఏమి అందులో ఏమి మనం నింపుకోకుండా, దేవుని జ్ఞానాన్ని నింపుకోకుండా ఖాళీగా ఉందనుకోండి, సాతాను మరలా వచ్చి ఆ ఈ ప్లేస్ చాలా బాగుంది, ఇప్పుడు నేను ఒక్కనే కాదు, తనకంటే చెడ్డవైన మరి ఏడు ఆత్మలు, తనకంటే చెడ్డవైన మరి ఏడు ఆత్మలు తీసుకొని వచ్చి అక్కడ కాపురం పెడతారట. అక్కడ కాపురం పెడతారట. అంటే ఖాళీగా ఉన్న హృదయం, ఖాళీగా ఉన్న మన హృదయం ప్రేమైన వాళ్ళరా దేవుని వాక్యంతో నింపుకోకపోతే వెంటనే సాతాను ఏం చేస్తాడనంటే మరలా వాడు వచ్చి అదే స్థలంలో కూర్చుంటాడు.
వాడొక్కడే కాదు, మరల ఏడు చెడ్డమైన వానికంటే చెడ్డమైన దురాత్మలు తీసుకొని వచ్చి కూర్చొని ఏం చేస్తాడో తెలుసాగా? అక్కడే కాపురం పెడతాడంట. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అంటున్నాడు. అంటే మరలా చెడ్డ వాళ్ళం అయిపోతామంట, అయిపోతాం. దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకోకపోతే మరల చెడ్డ వాళ్ళం అయిపోతామంటే చె- అయిపోతాం. ఎందుకు? సాతాను మరలా వచ్చాడు కదా, సాతానుకు స్థలం ఇచ్చాం కదా, మన హృదయంలో అపవాదికి చోటు ఇచ్చాం కదా. అందుకే ప్రేమైన వారులారా, మరలా మనం అందరం కూడా పాపంలో పడి చెడిపోతాము అని దేవుని వాక్యం చెప్తుంది. గనుక ప్రేమైన వారులారా, ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో, తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన వెంటనే మన హృదయం శుద్ధ శుద్ధి అయిపోయింది, పరిశుద్ధులుగా మార్చబడినాం. పరిశుద్ధులుగా మార్చబడిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే ఆత్మ చేత నింపబడుతూ జ్ఞానాన్ని నింపుకోవాలి. పరిశుద్ధాత్మ కలిగిన మనం దేవుని జ్ఞానాన్ని నింపుకోవాలి, దేవుని జ్ఞానం చేత నింపుకోవాలి.